ఫ్రెండ్స్, ఈరోజు నేను టమాటా రసం చేస్తున్నా. ఇవి టమాటాలు. ఈ టమాటాలన్నీ మనం కోసుకొని ఉడకబెట్టుకొని పిసికి రసం చేయాలి. ఓకేనా? లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, టమాటా ముక్కలు కోసుకున్నా. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసి మనం పొయ్యి మీద పెట్టుకుందాం, ఉడకలేవి. కొంచెం అంతా చింతపండు కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, టమాటా ఉడుకుతుంది. ఇలా కొంచెం అంతా చింతపండు వేస్తున్నా. చింతపండు వేసి ఇవి మెత్తగా ఉడకబెట్టుకోవాలి. టమాటాలు ఉడకబెట్టుకున్నాక మంచిగా తీసుకొని చా మంచిగా రసం చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటా అయితే మొత్తం ఉడికిపోయింది. ఇంకా ఇవి దించేసుకొని దీన్ని మొత్తం ఇట్లా నల్లగొట్టుకొని మంచిగా దీని రసం తీద్దాం మనం. దాని పులుసు తీసేసుకొని మనం తాలింపుకి వేసుకోవాలి. తాలింపులు ఏమేమి వేస్తానో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది టమాటాలు అయితే మెత్తగా విసుకుతున్నాము. ఇవి పిసికి మొత్తం అందులో వేసి మనం మొత్తం అది ఏంటంటే మనం గింజలు లేకుండా రసం మొత్తం తీసుకోవాలి. ఇప్పుడైతే ఇట్లా మెత్తగా పిసుకోవాలి. కొంచెం నా చెయ్యి నేను మొన్న స్టవ్ కోసుకపోయింది కదా, అందుకే మా కోడలతో విసుకు పిస్తున్నా. ఇది అంతే టమాటా అందులో పోసి సలంలో పోయి వడగట్టాలంట, గింజలు పడకుండా దిగి గింజలు పడుతున్నాయి. అది పిప్పి తీసి ఇట్లా వడగట్టుకోవాలి. అంతా వడగట్టుకొని మొత్తం రసం తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు చారు అయితే ఇంత చేసుకున్నాము. అంటే ఒక ఇద్దరికి ముగ్గురికి సరిపోయేంత చేసిన. ఇలా సాల్ట్ వేస్తున్నా, ఉప్పు ఉప్పు వేసుకున్నా. ఉప్పు వేసుకొని ఇట్లా కలుపుకోవాలి. కరివేపాకు కూడా పడింది. ఇప్పుడు ఇది పోపుకి వేసేద్దాము. పోపుకి ఏం కావాలో చూపిస్తా. పోపులా ఇలా నూనె వేసుకున్న కడాయిలా కడాయిలో నూనె వేసుకొని నూనె కాగుతుంది. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేస్తున్నా. జీలకర్ర ఆవాలు ఒక మూడు ఎండుమిర్చిలు, ఎల్లిగడ్డ వేసుకున్నాక ఇప్పుడు కొన్ని ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేస్తున్నా. నేను కారం వేస్తలేను. పచ్చిమిరపకాయలు, ఎండిన మిర్చి వేస్తున్నా. ఇవి కొన్ని మిరియాలు నూనెలోనే వేసేస్తున్నా. కొంచెం అంతా కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు, ఇంగువ వేస్తున్నా. ఇంగువ ఇది కొంచెం అంత ఇంగువ ఇంగువ పసుపు ఇవన్నీ వేసినా కదా, ఇట్లా కలుపుకొని కలుపుకోవాలి. ఎక్కువసేపు పొయ్యి మీద పెడితే నూనె కలర్ మారిపోతుంది. దించేసుకుందాం. ఇప్పుడు ఇది నూనె దించేసుకొని ఇది పొయ్యి మీద పెట్టుకున్నా. మనం ఏదైతే టమాటా రసం తీసినామో అది ఇప్పుడు దాంట్లో ఇగో ఇది పోపు అంతా ఇలా పోసేసుకోవాలి.
ఇలా పోసుకొని ఇది గంటతో పోసుకొని కొంచెం తీసుకోవాలి. ఇట్లా ఇది కొంతసేపు మనం మరగనిచ్చుకోవాలి. ఇలా కొంచెం అంతా ధనియాల పొడి వేస్తున్నా. నేను కారం వేస్తలేను. మనం ఏంటంటే ఉప్పు ఇట్లా వేసుకున్నాం కదా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మిరియాలు, మళ్ళీ ఏంది ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి మనకి ఎల్లిగడ్డలు అన్నిట్లలో మంచిగా ఏంటంటే అవి కారం ఉంటాయి, సరిపోతుంది. ఇది మసలాలి. మసలు తర్వాత కొత్తిమీర వేసుకుందాం. ఫ్రెండ్స్, చారు అయితే మసులుతుంది. ఇగో ఎంత కమ్మగా వాసన వస్తుంది మసులుతుంటే. నేను ఇష్టం వచ్చిందాక చేసిన. అయితే ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేస్తున్నా. టమాటా రసం అయితే అయిపోయింది. ఇగో చాలా బాగుంది. మేము బినిస్కాయ కూర చేసినాము, దాని అంచుకు చారు చేసిన. ఎంత బాగుంది చూడండి. మీకు ఒకవేళ ఇవన్నీ వద్దు అనుకుంటే మనం ఏది జాలి దాంట్లో వేసేసి ఉట్టి రసం కూడా తీసుకొని వాడుకోవచ్చు. అంటే ఇవన్నీ మళ్ళీ ఎందుకు అని అంటే ఇలా మనం అవన్నీ వద్దు అనుకుంటే ఇలా చేసుకోవాలి. ఓకేనా? ఇవన్నీ తీసేసుకొని కూడా మనం వాడుకోవచ్చు, చాలా మంచిది. ఈ సా ఏంటంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మిరియాలు ఇవి వేసుకొని చేసుకుంటే కొంచెం మన గొంతులో ఏదైనా ఉన్నా ఏదైనా మనకు మంచిది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇట్లా నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ టమాటా రసం ఎలాగుందో కామెంట్ చేయండి. Okay, bye.